Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Right, bulletin మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. కరెంటు లేక ఇరవై ఎనిమిది గంటలుగా కొత్తగూడెం సర్వజన ఆసుపత్రిలో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఆస్తమా పేషెంట్ కూడా మృతి చెందారు. డయాలసిస్ రోగులు సైతం తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఆసుపత్రిలో నిన్న వచ్చిన గాలివాన బీభత్సానికి ఇరవై ఎనిమిది గంటలుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇంకా పునరుద్ధరణ పనులు చేపట్టకపోవడంతో ఈ పరిస్థితి ఎదురైంది. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు పట్టించుకోవడం లేదని, ఫోన్ చేసిన స్పందన కరువు అవుతుందంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆ హాస్పిటల్ ఉన్నటువంటి రోగులు, ఆ రోగుల యొక్క బంధువులు కూడా. అసలు ఏం జరిగింది, ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదని డీటెయిల్స్ మనకు తెలియజేయడానికి మా ప్రతినిధి నవీన్ సిద్ధంగా ఉన్నారు. Good morning Naveen. మనం చూస్తూ ఉంటాం ఇటువంటివి సంభవిస్తూ ఉంటాయి, కానీ ప్రమాదాలు జరిగినప్పుడు పవర్ కట్స్ అయినప్పుడు కూడా దాన్ని తగిన వెంటనే అప్రమత్తం కావడం, ఈ యాక్షన్ తీసుకోవడం అనేది చూస్తూ ఉంటాం. కానీ ఇరవై ఎనిమిది గంటలు అయినప్పటికీ కూడా ఒక హాస్పిటల్లో విద్యుత్ లేక మనుషులు ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు?
Yes, good morning Asha. మనం చూడొచ్చు, అంటే రెండు రోజుల కిందట ఒక గాలి బీభత్సం అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాను మొత్తం కూడా కుదిపేసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆ భద్రాద్రి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో భారీ వృక్షాలు కూడా నేలమట్టమైనాయి. దాదాపుగా ఆ వంద పైన కూడా కరెంటు పోల్స్ కూడా కూలిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే పట్టణం అంటే ఆ కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో కూడా విద్యుత్ నిలిపోయిన నిలిచిపోయిన పరిస్థితి కాబడుతుంది. ఇరవై ఎనిమిది గంటలు కాదు, దాదాపుగా ముప్పై గంటల పైన విద్యుత్ మొత్తం కూడా నిలిచిపోయిన పరిస్థితి కాబడుతుంది. దాంట్లో ఆ కీలకంగా మనం చూసుకున్నట్టయితే ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి పేషెంట్లు కూడా ఉన్నారు. అంటే డయాలసిస్ తో పాటు ఇతర రోగాలకు సంబంధించిన ఏదైతుందో దానికి ట్రీట్మెంట్ అందించడానికి మొత్తం జిల్లా ఆసుపత్రి అని చెప్పొచ్చు. మరి ఈ ఖమ్మం జిల్లా, మా భద్రాద్రి జిల్లాకు సంబంధించి జిల్లా ప్రధాన ఆసుపత్రి అది. అయితే ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ముప్పై గంటల పైన కూడా కరెంటు లేకపోవడంతో రోగులైతే తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి ఆ చూడొచ్చు మనం. అక్కడ పూర్తి స్థాయిలో కూడా కనీసానికి వాళ్ళు ఆ తాగడానికి నీరు కూడా ఆ హాస్పిటల్లో తాగడానికి నీరు కానివ్వండి ఏది కూడా పూర్తి స్థాయిలో కూడా దాదాపు ముప్పై గంటల పైన కూడా పూర్తిగా అన్ని కూడా నిలిచిపోయినట్టు పరిస్థితి కాబట్టి అధికార
ఎందుకు నవీన్ అక్కడ నిర్లక్ష్యం ఎక్కడ కనిపిస్తుంది? అంటే మనుషులు ప్రాణాలతో పని కదా, ఆడ ఒకరు చనిపోయారు, డయాలసిస్ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, మిగిలిన రోగులు కూడా ఇబ్బంది పడుతున్నారు. పోనీ వారిని ఏదైనా ఐసీయూలో ఉన్నటువంటి పేషెంట్స్ అయినా వేరే హాస్పిటల్ చేంజ్ చేసే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా? ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి ప్రజెంట్?
ఎస్, అదే అధిక అధికారులు ఒకటే చెప్తున్నారు. ఎందుకంటే ఒక హాస్పిటలే కాదు, పూర్తి స్థాయిలో హాస్పిటల్ కరెంట్ కావాలంటే ఆ పైన ఎక్కడైతే పోల్స్ తిరిగాయో అక్కడ ఎక్కడైతే చెట్లు పడ్డాయో అవి క్లియర్ చేయాలి. చేసిన తర్వాతనే ఈ హాస్పిటల్కి పవర్ అని వస్తుంది. పూర్తి స్థాయిలో కూడా సబ్ స్టేషన్ నుంచి వచ్చే పవర్ పూర్తిగా కట్ అయిపోయింది. అదన్నీ చేయాలంటే చాలా టైం పట్టుద్ది అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. వాస్తవానికి ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన నిర్లక్ష్యం కూడా ఎక్కువ ఉన్నట్టు పరిస్థితి కాబట్టి అప్పటికే రోగులు కూడా చాలా సార్లు కూడా స్థానికంగా ఉన్నట్టు ప్రజాప్రతినిధులు కానీ అధికారులకు ఫోన్లు చేసి కూడా స్పందించని పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇంతసేపు విద్యుత్ నిలిపివేశారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆస్తమాకు సంబంధించిన పేషెంట్ కూడా చనిపోయినట్టు పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో చాలా మంది అంటే రోగులు వందలాది మంది రోగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు స్పందించని పరిస్థితులు వచ్చింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఫోన్ల తాకిడి కూడా అధికారులు కూడా ఫోన్ల తాకిడి ఎక్కువ ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కూడా గాలి బీభత్సం తుఫాను ఎఫెక్ట్ వల్ల ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో చెట్లు ఇరిగిపోయిన నేపథ్యంలో వాళ్ళకి ఫోన్లు ఎక్కువ వస్తాయని చెప్పేసి కూడా కొంతమంది అయితే అధికారులు ఫోన్లు డైరెక్ట్ స్విచ్ ఆఫ్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఏదైనా కానీ పూర్తి స్థాయి నిర్లక్ష్యం. ఎందుకంటే హాస్పిటల్లో ఖచ్చితంగా ఎమర్జెన్సీకి సంబంధించి జనరేటర్ అనేది ఉండాలి. కానీ జనరేటర్ ఉన్నప్పటికీ కనీసానికి అందులో డీజిల్ కూడా పోసుకోలేని ఆ దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఆ పాలకులది కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం కానీ.
హాస్పిటల్ సూపరింటెండెంట్ ఏమైనా స్పందించారా?
ఎందుకంటే
అక్కడ ఉన్నటువంటి రోగులు బంధువులు ఏం చెప్తున్నారు? ఆల్టర్నేట్ ఫెసిలిటీస్ అయినా కల్పించాలి కదా. ఒకవేళ ఇంకా అక్కడ మరమ్మతులు చేయడానికి లేదంటే ఆ చెట్లను తొలగించడానికి ఇవన్నీ ఇంకా టైం పట్టే ప్రాసెస్ ఉంటే కనుక అక్కడ ఉన్నటువంటి రోగుల్ని కనీసం వేరే హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేసే ఒక అంబులెన్స్ అయినా ఏర్పాటు చేయడం, ఇటువంటి ఫెసిలిటీస్ అయినా ఉన్నాయా హాస్పిటల్ దగ్గర? అసలు హాస్పిటల్ కరెస్పాండెంట్ ఏం చెప్తున్నారు superintendent?
సాక్ష్యం మనం చూడొచ్చు. అక్కడ అక్కడ సూపరింటెండెంట్ ఒకటే చెప్తున్నాడు, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది ఏది చేయాలని కానీ జిల్లా అధికారులకు సంబంధించిన సహకరించాలి. వాళ్ళని తీసుకెళ్లాలంటే మళ్ళీ ఖమ్మం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఖమ్మం సంబంధించిన ఆ జిల్లా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇక్కడ ఈ జిల్లా మించిన హాస్పిటల్ లేదు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏ హాస్పిటల్ చూసినా అన్ని కూడా ఫుల్ బిజీగా ఉన్న పరిస్థితి కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి ఎక్కువ రోగుల సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో విద్యుత్ విషయాలు మాత్రం చూసుకున్నట్టయితే అధికారుల నిర్లక్ష్యం అయితే పూర్తి స్థాయిలో కూడా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. సూపరింటెండెంట్ మనం ఎవరిని అడిగినప్పుడు పూర్తి డీజిల్ కూడా డబ్బు లేని పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్ సంగతి చూడొచ్చు. ఎందుకంటే కనీసానికి వాళ్ళు ఉన్న జనరేటర్ వాడడానికైనా డీజిల్ కి డబ్బులు లేవని పరిస్థితి అక్కడ చెప్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఒకటి ఒక గంట రెండు గంటలు అంటే ఆ జనరేటర్ నడిపించచ్చు, కానీ ఇన్ని గంటలు అంటే రోజుల తరబడి జనరేటర్ నడిపించాలంటే ఖచ్చితంగా ఆ డీజిల్ సంబంధించినటువంటి అమౌంట్ కావాలి, ఆ హాస్పిటల్ సంబంధించిన ఎక్కడ కూడా బడ్జెట్ లేదు, దీనికి ఏం కూడా కేటాయించలేదు, ఎవరిని అడిగినా కానీ ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ చెప్తున్న పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా పూర్తిగా అధికారులు కూడా పూర్తి స్థాయి నిర్లక్ష్యం వల్లనే ఇదంతా కూడా విద్యుత్ నిలిచిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది.
Right
అయితే పూర్తిగా కూడా అక్కడ చెట్లు ఏదైతుందో చెట్లు ఆ సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది కాబట్టి ఆ చెట్లు పడగానే ఏమంటే మున్సిపాలిటీ అధికారులు దాన్ని క్లియర్ చేయాలి. వాళ్ళ నిర్లక్ష్యం ఉంది, వాళ్ళతో పాటు విద్యుత్ శాఖ నిర్లక్ష్యం ఉంది, వాళ్ళతో పాటు ప్రజాప్రతినిధులకు సంబంధించి వీళ్ళ నిర్లక్ష్యం కూడా ఉన్నట్టు పరిస్థితి కాబట్టి కనీసానికి అందులో రోగులు ఉన్న సంగతి కూడా మర్చిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు.
right
ఎందుకంటే పూర్తి తీవ్ర ఇబ్బందులు గురవుతున్నా వాళ్ళు వందలాది ఫోన్లు కూడా అధికారులకు కానీ ప్రజాప్రతినిధులు చేస్తున్నా కనీసానికి వాళ్ళు పట్టించుకోలేదని చెప్పేసి రోగులకి చాలా ఇబ్బందిగా గురవుతున్న పరిస్థితి మనం అక్కడ చూడొచ్చు. ఆశ.
right Naveen, thanks for the update.